ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ పల్నాడు జిల్లా మాచర్లలో పర్యటించనున్నారు. ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొననున్నారు. ఉదయం 10:30 మాచర్లకు చేరుకోనున్న సీఎం స్థానికంగా ఉన్న చెరువు పరిసర ప్రాంతాల్లో స్వచ్ఛతా కార్యక్రమం చేపట్టనున్నారు. ఈ సందర్భంగా స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొనే ప్రతినిధులు, పారిశుద్ధ్య కార్మికులతో ఇంటరాక్షన్లో పాల్గొననున్నారు ముఖ్యమంత్రి. శానిటేషన్ వర్కర్ల కోసం ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపును సందర్శించి సఫాయి కర్మచారీలు అలాగే వైద్య సిబ్బందితో మాట్లాడనున్నారు. స్వచ్ఛ రథాన్ని జెండా ఊపి ప్రారంభించనున్నారు. అనంతరం మాచర్లలోని ప్రజావేదిక వద్ద ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించనున్నారు. మాచర్ల మున్సిపాలిటీలోని స్వయం సహాయ సంఘాలకు చెందిన మహిళలకు 2 కోట్ల విలువైన మైక్రో క్రెడిట్ చెక్కును అందించనున్నారు. అనంతరం ఎస్కేబీఆర్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ప్రజావేదికపై సీఎం చంద్రబాబు ప్రసంగించనున్నారు. బంగారు కుటుంబాలు, మార్గదర్శకులతో సీఎం మాట్లాడనున్నారు. స్వచ్ఛతా కార్యక్రమంలో ఉత్తమ పనితీరు కనబరిచిన మున్సిపల్ కమిషనర్లు, వివిధ పాఠశాలల ప్రతినిధులను ముఖ్యమంత్రి సన్మానించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు టీడీపీ కార్యకర్తలతో సీఎం సమావేశం కానున్నారు. సాయంత్రం తిరిగి హెలికాప్టర్లో ఉండవల్లికి వెళ్లనున్నారు సీఎం చంద్రబాబు.